Praise Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యము అందుకొని ఆయన దీవెనలను పొందుకొని ఆ మహోన్నతుని ఘనపరుద్దాం. ఆ వాక్యము రోమాపత్రిక 16వ అధ్యాయము 20వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక తొక్కించును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరండి ఈ అధికారం మనకిచ్చింది? సమాధానకర్తయగు దేవుడు, సృష్టికర్త నీకొక అధికారాన్ని దేవుడు అనుగ్రహించినాడు. ఆ అధికారం ఏమై ఉన్నది అని అంటే, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక తొక్కి, శీఘ్రముగా అంటే తొందరగా జరగబోతుంది కార్యం. ఎలా అంట, చితక తొక్క విధముగా, చితక తొక్కే విధముగా దేవుడు మనల్ని కనపరుస్తున్నాడండి. ఆ ధన్యత దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అది ఎప్పుడు ఎవరు ఇస్తున్నారు నీకు నువ్వు తెలుసుకోవాల్సింది. నీ సమస్యలకు కారణమైన వాడిని నువ్వు చితక దొక్కాలన్నా, నీ పిల్లలు దారి తప్పడానికి కారణమైన వాడు నువ్వు కారణమైన వాడిని నువ్వు చితక త్రొక్కాలన్నా, నీ సమస్యలకు మూలపురుషుడైపోయి నీ ఇంటిలో సమస్యలు కలుగజేస్తూ, నీ ఒంటిలో అస్వస్థత బలహీనతలు కలుగజేస్తూ, నీకు నెమ్మది మనశ్శాంతి లేకుండా చేస్తున్నవాడు చితక ద్రొక్కబడాలన్నా ఆ అధికారం ఎవరి వల్ల నువ్వు పొందుకోవాలా? పరలోక తండ్రి అయిన సమాధానకర్తయగు దేవుని ద్వారా నువ్వు పొందుకోవాలా. ఆ అధికారం నువ్వు పొందుకోవాలంటే నువ్వేం చేయాలా? ఆ సర్వోన్నతునికి దగ్గరగా నువ్వు జీవించాలా. ప్రతి నిత్యము ఆయనతో మాట్లాడుతూ ముచ్చటిస్తూ, ఆయన ఒక స్నేహితుడి వలె, ఆదరణకర్త వలె, పరిశుద్ధాత్మ దేవుడు తోడున్నాడు, నాలో ఉన్నాడు, నేను ఆయనకు ఆలయమై ఉన్నానని గ్రహించడము ద్వారా, వాక్యము చదవడం ద్వారా, ప్రతి విషయాన్ని ఆయనతో పంచుకోవడము ద్వారా, ఆయన సలహా తీసుకోవడము ద్వారా, ఆయన నడిపింపు ప్రతి విషయములో ఆయనకు మనకు తోడుగా ఉన్నాడండి. ఆ విధముగా ఆ తోడున్న తండ్రితో నువ్వు కలిసి నువ్వు నడవగలిగినావు అని అంటే సాతాను మీద కూడా నీకు దేవుడు అధికారం అనుగ్రహించి ఉన్నాడు. అందుకే ఇదే లూకా సువార్తలో 19వ అధ్యాయం 10వ వచనం, 10వ అధ్యాయం 19వ వచనంలో ఏం సెలవిస్తున్నాడండి ఆయన? నీవు పాములను తేళ్లను అనగద్రొక్కెదవు, సింహములను అనగద్రొక్కెదవు, హానికరమైనది ఏది తాగినా ఏది ముట్టినా నీకు ఏది కాదు అని దేవుడు సెలవిచ్చాడు కదా. అదే మాట నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అంటే, ఇవన్నీ జరగాలి అని అంటే దేవుడు నీకు ఇచ్చిన అధికారం ఏంటిదో నువ్వు తెలుసుకోవాలి. ఆ అధికారం ఇచ్చిన వ్యక్తి ఏమై ఉన్నాడు, ఆ సామర్థ్యము ఆయన కలిగి ఉన్నాడా అని నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు దేవుడు ఇచ్చిన అధికారాన్ని ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా నువ్వు అధికారాన్ని నువ్వు అందుకున్నప్పుడు సాతానును చితకదొక్కే పరిస్థితిలో దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు. కాబట్టి నీ సమస్యకు కారణమైన వాడు నీ చేత శిక్ష పొందబోతున్నాడు అని అంటే అందులో నువ్వు అతిశయించాల్సిన విషయమే ఉంది కదా. కాబట్టి ధైర్యంగా నిలబడు. ఏదైనా ఉండని నీ ఇంటి పరిస్థితి, ఏదైనా ఉండని, కానీ నీ దేవుడు ఆ పరిస్థితి కలుగజేసిన వాని మీదనే నీకు అధికారం ఇచ్చి సిద్ధపరుస్తున్నాడు. అది అందుకొని వాడు నీ దగ్గరికే కాదు, ప్రపంచంలోని ఎవరి దగ్గరికి ఏ కుటుంబంలోనికి వెళ్లకుండా వాడిని చితకదొక్కే అధికారం నీకే ఇస్తున్నాడు. వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అనుగ్రహించాడు. విశ్వసించిన వాళ్ళం ఈ వాక్యాన్ని స్వతంత్రించుకొని ముందుకెళ్ళబోతున్నామండి మనం. ఈ విశ్వాసం ఈరోజు నీకుందా సహోదరుడా? భయపడకు. సమాధానకర్త అయిన దేవుడు నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. అది గ్రహించు ముందు. నువ్వు ఏం చేశాడు ఈరోజు? నీ అనారోగ్యానికా, నీ లేమికా, నీ కరువుకా, నీ ఇంట్లో సమాధానం లేని స్థితిలో నీ ఇంట్లో దరిద్రత తాండవిస్తుందా, కరువులో కృంగిపో కలిమిలో ఉన్నావా? దేవుడు వాటన్నిటికీ కారణమైన వాడిని నీ చేత చితక ద్రొక్కించబోతున్నాడు. ఇది గ్రహించగలుగుతున్నావా? ఎంత బలమైన ధైర్యం ఇస్తున్నాడు కదండి మన దేవుడు. అందుకే సమాధానకర్త యగు దేవుడు ఏం చేస్తున్నాడు? సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక దొక్కించును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, దేనికి భయపడద్దు. ప్రతి సమస్యకు మన పరలోక తండ్రి ఉన్నాడండి. ఆయన మీద ఆధారపడదాం. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు కదా. మా దేవుడు మమ్మును రక్షించుటకు సమర్థత కలిగిన వాడు అని షద్రకు మేషాకు అబేద్నెగో చెప్పలేదా? నేను దేవుని దృష్టికి నిందారహితుడిగా కనిపించి తిని కనుక ఆయన దూత నంపించి నా దేవుడు నన్ను రక్షించెను అని దానియేలు చెప్పలేదా? మరి ఆనాడు వాళ్ళని ఆశీర్వదించిన దేవుడు నీతో ఉండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సాతాను నేను నీ కాళ్ల క్రింద పెట్టి నీ చేత చితక దొక్కించబోతున్న సమాధానకర్త అయిన దేవుడు నీకు అధికారం ఇస్తే ఏ విషయంలో కృంగిపోతున్నారండి మీరు? ధైర్యంగా నిలబడదాం, ధైర్యంగా నిలబడదాం, భయపడాల్సిన అవసరం లేదు. జయించిన వారికే జీవ కిరీటం ఉంది. ఆ కిరీటాన్ని అందుకొని ఆ మహోన్నతుని ఘనపరుస్తూ ధైర్యముతో నింపబడి ఆ దేవుణ్ణి ఘనపరుద్దాం. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.